ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఒక శుభదినం. ఎలక్షన్ అనౌన్స్మెంట్తో అరాచక పాలనకి తెరబడుతుంది. నియంతృత్వ పాలన, పెట్టుబడి విధానము, దోపిడీ వ్యవస్థ అంతం కావాల్సిన రోజులు దగ్గర పడుతున్నాయని చెప్పి మనకు కనపడతా ఉంది. తాడేపల్లి ప్యాలెస్ నుంచే కాదు, రాష్ట్రం నుంచి తరిమికొట్టేదానికి ప్రజలు రెడీగా ఉంటే జగన్మోహన్ రెడ్డి మాత్రము దేశం నుంచే వెళ్ళిపోయేదానికి ఎక్కడో ఐలాండ్ కొన్నట్టు సమాచారము వస్తుంది. ఈ రోజు నుంచి రోజులు, గంటలు, నిమిషాలు లెక్క పెట్టుకోండి. సైకో బ్యాచ్కి ఇది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి హెచ్చరిస్తున్నాము. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సమాధి దగ్గర నుంచే ఈరోజు సామాజిక ద్రోహం చేసినారు అని చెప్పి మేము తెలుపుకుంటున్నాం. నేడు ప్రకటించిన 150 అసెంబ్లీ స్థానాల్లో దాదాపు 81 స్థానాల్లో మీరు అభ్యర్థుల్ని మార్చినారు అని చెప్పి అందరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలుపుకుంటూ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటూ దీర్ఘాలు తీస్తుంటారు కదా, ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీలకే అన్యాయం చేసినట్టు ఈరోజు నేను మీకు కొన్ని ఫిగర్స్ చెప్పబోతున్నాను. 81 స్థానాల్లో మీరు మారిస్తే కేవలము 9 స్థానాల్లోనే రెడ్ల మార్చినారు. అంటే 10% రెడ్డి సామాజిక వర్గానికి మార్పులు వచ్చినాయి. అదే బీసీ, ఎస్టీ బలహీన వర్గాలకి 90% మార్చినారు. అని అంటే దీని అర్థం ఏంది అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. 175 మంది, దాదాపు 50% మంది మార్పులు మీరు చేసినారంటే మీ పరిస్థితి ఏందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అర్థమవుతా ఉంది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. బడుగు బలహీన వర్గాలు అని అంటూ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా సామాజిక న్యాయం చేస్తున్నారో ఒకసారి మీకు మేము తెలుపుకుంటున్నాను. బీసీలకి 41 స్థానాలు కేవలము కేటాయించడం జరిగింది. అంటే 52% ఉండే బీసీ కులాలకి 91 స్థానాలు దామాషా ప్రకారం రావాల్సిన దగ్గర కేవలము 41 స్థానాలే ఇచ్చినారు అని అంటే న్యాయం చేసినట్ట అని చెప్పి నేను సూటిగా ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. 139 బీసీ కులాలు ఉంటే కేవలము 18 ఉపకులాలకే మీరు ప్రాధాన్యత కలిగించినారు అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. 21 పార్లమెంటు స్థానాల్లో అంటే దాదాపు 7 పార్లమెంటు సెగ్మెంట్స్ కాకినాడ, ఏలూరు, నర్సరావుపేట, తిరుపతి, రాజంపేట, కడప అండ్ నంద్యాల్, ఈ 7 పార్లమెంటు సెగ్మెంట్స్లో 49 నియోజకవర్గాల్లో ఒక్క బీసీకి కూడా మీరు ఇవ్వలేదు అని అంటే బీసీలకి న్యాయం చేసినట్ట అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా 2 పార్లమెంట్ స్థానాలు కాకినాడ అండ్ నర్సరావుపేట, ఈ 14 నియోజకవర్గాలు కేవలము ఓసీలకు ఇచ్చినారు. అంటే ఈ 14 నియోజకవర్గాలు 2 ఎంపీ సెగ్మెంట్స్లో ఒక్కరన్నా మీకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు దొరకలేదా? ఇదేనా సామాజిక న్యాయం అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరొకటి ముఖ్యమైనది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాల్సింది ఏంది అని అంటే 49 స్థానాలు రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వటం జరిగింది. అంటే 139 జనరల్ స్థానాల్లో నుంచి 49 స్థానాలు కేవలం ఒక రెడ్డి సామాజిక వర్గానికే ఇచ్చినారు అని అంటే 35.25% అంటే 35% పైగా ఒకే సామాజిక వర్గానికి మీరు ఇచ్చినారు. అదే నెక్స్ట్ హైయెస్ట్ ఇచ్చింది కమ్మ సామాజిక వర్గము, కేవలం 9. నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఇది న్యాయం చేసినట్టా అని చెప్పి నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను, వైసీపీ వాళ్ళని నేను సూటిగా అడుగుతున్నాను. మరొకటి ముఖ్యమైన అంశం నేను ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల దృష్టికి తేవాలనుకుంటున్నాను. 2 నెలల క్రితము జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కు పోయి కేసీఆర్ గారిని కలవటం జరిగింది. కలవంగానే ఆ కెమెరా వాళ్ళని అందరినీ ఏమని చెప్పినారంటే, తలుపులేసేసి మీరు బయటకు పోండి, నేను కేసీఆర్ గారితో పర్సనల్గా మాట్లాడాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు. అప్పుడు ఏమని వాళ్ళిద్దరు మాట్లాడినారు అని అంటే, కేసీఆర్ గారు మీరు నేను మన సొంత రాజ్యాన్ని ఏలినట్టు ఏలినాము, మన ఇష్టానుసారము చేసాము, ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్లు ఇవ్వలేదు, మనకు కావాల్సిన విధంగా మనం దోచుకున్నాము రాష్ట్రాన్ని, సామాన్య ప్రజలకైతే కలిసిన దాఖలా లేదు, మీరు సెక్రటేరియట్కి పోలేదు, నేను సెక్రటేరియట్కి పోయేవాడిని కాదు, మీరు మీ గడిలో ఉండేవాళ్ళు, నేను నా ప్యాలెస్లో ఉండేవాడిని. సో ఈ విధంగా మనము పరిపాలించినాము, మీ పరిస్థితే నాకు పడుతుందని నాకు డౌట్ వస్తూ ఉంది, మీరు ఏ విధంగా టైంపాస్ చేస్తున్నారు కేసీఆర్ గారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడిగినారంట. సో కేసీఆర్ గారు ఏం చెప్పినారు అని అంటే, జగన్ ఇవన్నీ మనం కామన్గా చేసాము, ఖచ్చితంగా నీకు నాగతే బట్టపోతా ఉంది, కానీ ఒక తేడా అయితే ఉంది, నువ్వు దయచేసి గమనించుకో, నువ్వు చేసిన అరాచకానికి నిన్నైతే వదిలిపెట్టరు, సో అందుకని నువ్వు సెపరేట్గా నువ్వు ఆలోచించుకో అని చెప్పి కేసీఆర్ గారు సలహా ఇచ్చారు. బహుశా దానివల్లనేమో ఆ ఐలాండ్ ఇంగ్లాండ్ దగ్గర కొన్నారని చెప్పి నాకు డౌట్ వస్తుంది. ఏమైనా కానీ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఈ రోజు నుంచి ఒక మంచి రోజు మొదలు కాబోతా ఉంది. రేపు 17వ తారీఖు, రేపే 3 పార్టీలు ఉమ్మడి సభ పెట్టబోతా ఉండము. మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక దిశానిర్దేశం చేయబోతా ఉండారు. ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ వచ్చింది గనక ఈ అరాచక పాలనకి చరణగీతం పడే రోజులు, ధైర్యంగా అందరూ బయటికి రాండి అని చెప్పి నేను మీకు తెలుపుకుంటున్నాను.
Very good evening అండి. మీకు అందరికీ తెలుసు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసిన విషయం. అంటే I think ఈరోజే కోడ్ మొదలైనట్టు ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. పాపం మన ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ చాలామంది చాలా భయపడుతున్నారు. మేం చెప్పదలుచుకునేది ఒకటే, ఐఏఎస్లు ఐపీఎస్లారా, అందరు కాదండి, తప్పు చేస్తున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి, జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి, జగన్మోహన్ రెడ్డి చెప్పులు మోస్తున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, జాగ్రత్త, కోడ్ వచ్చింది, మీరు చేసే ఎదవ పనులు ఆపండి అని ఈరోజు సూటిగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్కి చెప్తున్నాం. గుర్తు పెట్టుకోండి, మీరు సివిల్ సర్వీసెస్ రాసి, అదొక ఆల్ ఇండియా ఎగ్జామ్, ఆ ఎగ్జామ్ రాసి ఈరోజు మీరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అయ్యారు. ఇంకోటి కూడా చెప్తున్నా, రేపు ఈ స్టేట్ నుంచి సెంట్రల్కి వెళ్ళాలి, ఇక్కడ చంద్రబాబు నాయుడు వస్తే మనం సెంటర్కి వెళ్ళొచ్చు అని ఆలోచన ఉంటే వదులుకోండి. ఎందుకంటే ఢిల్లీలో రాబోయేది మా ప్రభుత్వమే, ఉమ్మడి ప్రభుత్వం, మేము కూడా ఎన్డీఏలో భాగస్వామ్యం ఉంది కాబట్టి అక్కడ కూడా మీకు ఛాన్స్ లేదు అని కూడా హెచ్చరిస్తున్నాను. దయచేసి ఏ దిక్కు చూసినా ఎన్డీఏనే ఉంటుంది. ఐఏఎస్లు ఐపీఎస్లారా, ఇప్పుడు కన్నా కోడ్ వచ్చిన తర్వాతన్నా మీ పద్ధతులు మీ ప్రవర్తనలు మార్చుకోకపోతే తీవ్రమైన పరిణామాలు, తీవ్రమైన చర్యలే ఉంటాయని కూడా మనవి చేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు మీకు కొంతమంది పేర్లు చెప్పాలి, ఎందుకంటే వీళ్ళు మామూలు భక్తి కాదు. ఆంజనేయ స్వామి శ్రీరాముడి మీద చూపించిన భక్తి కన్నా వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా భక్తి అని కూడా మీకు మనవి చేస్తున్నా. ఏమయ్యా రెవెన్యూ ఇంటెలిజెన్స్ కొల్లి రఘురామిరెడ్డి, ఆ రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఏందో, ఆ డిపార్ట్మెంట్ ఏందో, అసలు ఈయన్ని దాంట్లో ఎందుకు వేసారో, అసలు ఈ డిపార్ట్మెంట్ ముందర ఉండిందా? జిఎస్టీ వచ్చిన తర్వాత రెవెన్యూ ఇంటెలిజెన్స్తో పెద్ద పనిలే. ఈరోజు ఆ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అడ్డం పెట్టుకొని ప్రతి నాయకుణ్ణి వ్యాపారం చేసే గ్రనైట్ వాళ్ళ కాడి నుంచి ఎవ్వరు ఫ్యాక్టరీలు ఉండే వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. జాగ్రత్తగా ఉండండి కొల్లి రఘురామిరెడ్డి అని కూడా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా జగన్ భజన్లో మైనింగ్ డీజీ వెంకట్రెడ్డి గారు, జాగ్రత్తగా వినండి. మీరు అనుకుంటున్నారేమో మీరు తప్పించుకుంటారని. ఇంకోటి కూడా చెప్తున్నాం, అప్పులు ఆపేసేయ్, నో మోర్. అప్పులు ఆపేసేయ్, ఇంకా అప్పులు తెచ్చేదానికి లేదు. అదే విధంగా మైనింగ్లో జరుగుతున్న మైకా, అదేవిధంగా తెల్లరాయి, తెల్ల బంగారం, అన్ని అక్రమాలు ఆగిపోవాలి. ఈ క్షణం నుంచి ఆగిపోవాలి, గుర్తుపెట్టుకో. ఎర్రగా తీసి వచ్చే రోజు దగ్గరుంది. మా ప్రభుత్వం రాగానే నిన్ను జైలుకి కూడా పంపిస్తామని కూడా నేను మనవి చేస్తున్నా. అదే ఇంకొక ఆయన ఉన్నాడు deputation, Dharmareddy, all ticket sales to be stop. Venkateswara Swamy టికెట్లు దొంగ అమ్మకాలు వెంటనే నిలబెట్టాలి, ఇంకా మేము ఒప్పుకునేదే లేదు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకా రకరకాలు అక్కడ దగ్గర జరిగే అవినీతులు కూడా అన్ని ఆగాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఇంకొకటి డెప్యుటేషన్లో ఇంకొక పెద్ద రెడ్డి, మా ఎంతమంది రెడ్డిలు ఉన్నారా స్వామి దీంట్లోనా? ఏదో తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి INPR, పేపర్లలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఆగాలి. విజయ్ విజయ్ భజన బొమ్మలు ఆపు, కోడొచ్చిందని కూడా నేను మనవి చేస్తున్నా. లేకపోతే నీ బొమ్మ వేయాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తున్నాం, జాగ్రత్తగా ఉండు. ఇంకొక ఆయన వాసుదేవరెడ్డి, ఈయన ఒక ఆయన డెప్యుటేషన్, మా ఊర్లో ఉండే పనికిమాల రెడ్లంతా తెచ్చి ఈడందరికీ డెప్యుటేషన్ ఇచ్చిట్టుండవు కదా, హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి. వాసుదేవరెడ్డి బ్రెవరేజెస్ కార్పొరేషన్, ఈయన ఒక పెద్ద బ్యాంకరు, ఊర్లో ఉండే బ్రెవరేజెస్ కార్పొరేషన్ దేవాలా తీసిన పెద్ద డెప్యుటేషన్ రెడ్డి గారు ఈయన. సరే, ఇంకొక డెప్యుటేషన్ రెడ్డి గారు చిల్లక రాజేశ్వర్ రెడ్డి, రెవెన్యూ ఇంటెలిజెన్స్ అంట. దీని ముందర ఇంకొక ఇంటెలిజెన్స్ చూసా, ఏందో అది రెవెన్యూ ఇంటెలిజెన్స్. ఈ అందరూ కూడా. ఇంకొక ఆయన డెప్యుటేషన్ మధుసూదన్ రెడ్డి ఫైబర్ నెట్, అదేందో సినిమా వచ్చుళ్ళా, ఏం సినిమాదా అది, అరపూట ఆడింది అరషో, ఏం సినిమా, వ్యూహం వ్యూహం. ఓ ఒక్క రోజు ఆడింది రాదా, ఆఖరాకి ఫైబర్ నెట్లో పాప మా మధుసూదన్ రెడ్డి కాలర్ పట్టుకుని భయపెట్టించారు జగన్ వేస్తే ఆయన వేసినాడు. సో మధుసూదన్ రెడ్డి జగన్ భజన ఆపు, లేకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. సరే, ఇంకొక డెప్యుటేషన్ దీవన్ రెడ్డి అంట, ఏపీఐఐసి. ఈయన పని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేయంగానే ఎవరికి ఆయన పేర్లు చెప్తే వేల ఎకరాలు పంచడం. ఈయన కూడా డెప్యుటేషన్లో వచ్చినాడు. భూములు పెట్టి అప్పులు చేయడం, దారాదత్తంగా 10 రూపాయలకి 15 రూపాయలకి ఎకరాలు భూములు ఇవ్వడం ఆపేయని కూడా మనవి చేస్తున్నా. ఇంకొక ఆయన డెప్యుటేషన్లో వచ్చాడు, ఎస్వి రెడ్డి, CEO waterways. మరి ఈయన ఏం చేస్తున్నాడో నాకు తెలియదు. ఇంకొక Reddy deputation, S Ramanareddy, NREDP cap అంటే సోలార్ ఎనర్జీ. రమణారెడ్డి నా పేరే పెట్టుకున్నావు, ఇండోసాల్కి ఇంకొక ఎకరా కానీ వేరే వాళ్ళకి ఇంకొక ఎకరా కానీ వీళ్ళకి ఎవరికైనా నువ్వు భూములు ఇచ్చినట్టు కానీ కన్సెషన్ ఇచ్చినట్టు కానీ లక్షల కోట్ల అగ్రిమెంట్లు సైన్ చేయడం ఆపేసేయ్, చేస్తే జైలుకు వెళతామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. సరే, మనం ఐపీఎస్ ఆఫీసర్ల గురించి మాట్లాడుకోబల్లా. IPS officer SP Rishanth Reddy, very honest officer, very sincere officer in bhajan to Jaganmohan Reddy. Jaganmohan Reddy చించిప్పు కొట్టే బ్యాచ్లో రిషాంత్ రెడ్డి ఐపీఎస్ ఆఫీసర్ ఫస్ట్ ప్లేస్లో వస్తాడు. రిషాంత్ రెడ్డి గారు, మా కార్యకర్తల్ని పెట్టిన ఇబ్బందులు చాలు, మా మీద మర్డర్, మా కార్యకర్తల మీద మా నాయకుల మీద పెట్టిన 307 కేసులు చాలు, ఆపండి, కోడొచ్చింది అని కూడా రిషాంత్ రెడ్డి గారికి మేము మనవి చేస్తా ఉన్నా. సంజయ్ గారు ఐపీఎస్, ఆయన పరిస్థితి కూడా ఇదే. ఏమాయా మీరు సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాసి ఆడ ప్రమాణం చేస్తారే, అందరినీ ఒకే విధంగా చూస్తామని, పార్టీలు అతీతంగా పనిచేస్తామని, as per the constitution we shall work in for the benefit of the country, ఏమైనా అన్నీ అని అడుగుతున్నాం వీళ్ళందరినీ. ఇంకొక ఆయన పెద్ద మనిషి, మా అయ్యోరు సీతారాం ఆంజనేయులు ఏపీపీఎస్సి, మొన్న గ్రూప్ 1 ఎగ్జామ్లో జరిగిన అవకతవకల్లో సూత్రధారుడైన, వేలాది మంది ఎగ్జామ్ రాసిన వాళ్ళకి అన్యాయం జరిగినలో సూత్రధారుడు, కింగ్ పిన్ మిస్టర్ సీతారామాంజనేయులు గారికి మేము చెప్పేది ఒకటి, ఆపండి సీతారామాంజనేయులు గారు, ఇనఫ్ is enough అని కూడా నేను మనవి చేస్తున్నా. ఇంకొకటి, ఈయన పేరే అర్థం కావట్లే నాకు, Gopalakrishna Dwivedi, sands and mines IAS officer. Dwivedi గారు, అమ్మిన ఇసుక సాలు, దోసుకున్న ఇసుక సాలు, ఆ మైన్స్లో మీరు దోసుకున్న మినరల్స్ సాలు. ఇప్పుడు కన్నా జగన్మోహన్ రెడ్డికి వారం వారం కట్టల కట్టల డబ్బులు పంపించే కార్యక్రమాలు ఆపండి, కోడ్ వచ్చిందని కూడా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా చిత్తూరు ఎస్పీ కూడా జాషువా గారు కూడా ఇమ్మీడియట్గా మీ జగన భజన ఆపాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, ఎలక్షన్ కమిషన్ గారు ప్లీజ్ ఇవన్నీ మీరు నోట్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇవన్నీ మేం చెప్పడం కాదు, తెలుసుకోండి. ఇటువంటి 20 నుంచి 25 మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఈరోజు జగన్ భజన చేస్తున్నారు. వాళ్ళు ఉంటే ఈ ఎలక్షన్ సక్రమంగా జరగదు, జరగదు. It will not be a fair election. Fair election కావాలంటే ఈ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్స్, ఈ డెప్యుటేషన్లో వచ్చిన ఆల్ ఇండియా రెడ్లు, పనికి మాలిన వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో రెడ్లుండారో భారతదేశంలో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి వేల కోట్ల రూపాయలు దోసుకునే దానికి నువ్వు డెప్యుటేషన్లో జగన్మోహన్ రెడ్డి తెచ్చాడనేది వాస్తవం. ఈరోజు ఎలక్షన్ కమిషన్ తెలుసుకోవాలని కూడా మేము మనవి చేస్తున్నాం. ఇంకొక విషయం చెప్తున్నాం, ఒక్క బీసీనైనా మీరు డెప్యుటేషన్లో తీసుకొని వచ్చారా? ఈరోజు మా అన్న అన్నాడు, మీరు సామాజిక న్యాయం ఏం చేశారని దీపక్ రెడ్డి అడిగాడు. ఇప్పుడు నేను అడుగుతున్నా, మీరు డెప్యుటేషన్లో తీసుకొని వచ్చిన ఆఫీసర్స్ని ఏమయ్యా హాఫ్ టికెటో జగన్మోహన్ రెడ్డి, ఒక్క బీసీ కనిపించలేదా నీకా? ఒకే ఒక బీసీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, మా ఎస్సీ మా బీసీ మా ఎస్టీ మా బీసీ అంటావే, మరి డెప్యుటేషన్లో తీసుకొని వచ్చినప్పుడు ఆఫీసర్స్ని తెస్తే బీసీ ఆఫీసర్లు మంచోళ్ళు లేరా? ఎవళ్ళు రెడ్లుండారా? ఏమి నీకు మూటలు కట్టిస్తారనే? కాబట్టి ఈరోజు వెంటనే ఎలక్షన్ కమిషన్ నోట్ దీన్ని కాగ్నిసెన్స్లో తీసుకోవాలి. ఇటువంటి ఆఫీసర్స్ని అందరినీ పక్కన పెడితేనే ఈరోజు న్యాయంగా, నీతిగా, నిజాయితీగా ఎలక్షన్ జరపగలుగుతాము. ఎస్పెషల్లీ ఐపీఎస్ ఆఫీసర్స్, వీళ్ళు వెంటనే ట్రాన్స్ఫర్ చేయండి, వీళ్ళ వెంటనే వీఆర్లో పెట్టండి, వీళ్ళని వెంటనే వేరే జిల్లాలకు మార్చేదానికి కూడా లేదు. ఎందుకంటే అక్కడ దొంగ అయినప్పుడు ఇక్కడ కూడా దొంగే అవుతాడని కూడా నేను మనవి చేస్తున్నా. సో దీని మీద తెలుగుదేశం పార్టీ కూడా వెంటనే ఎలక్షన్ కమిషన్కి ఇమీడియట్గా మేము రిపోర్ట్ చేస్తాము. అండ్ 100% వీళ్ళని అవసరమైతే హైకోర్టు కూడా వెళ్తామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. Any questions?
Sitting ఎమ్మెల్యేని మార్చలేదు. అట్లానే బీసీ తీసుకురావాలి, దీన్ని ఎట్లా చూస్తారు?
ఏదేది
రెడ్డీస్ ఎమ్మెల్యేలు మార్చలేదు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు.
రెడ్డి ఎమ్మెల్యేలు మార్చలేదు.
అట్లనే బీసీ అధికారులు తీసుకురావట్లేదు.
ఓకే, రెడ్డి ఎమ్మెల్యేలు మేము ఎందుకు మారుస్తామయ్యా?
మీరు ఎట్లా చూస్తారు ఈ రెండింటిని?
మీరు భలే వాళ్ళు. రెడ్లు లేకపోతే ఏంది మా పరిస్థితి? ఈరోజు ఆడ ఎస్సీ సత్యవేడు నుంచి అందరూ ఏడుస్తూ ఉన్నారు. చిత్తూరు జిల్లా ఎవరు బీసీలు ఉన్నా ఎస్సీలు ఉన్నా ఎవరికి రిపోర్ట్ చేయాలా? పెద్దారెడ్డి, పెద్దిరెడ్డి ఏం చెప్తే అది చెయ్యాలి. మీ ఇష్టం వచ్చినట్టు తోకాడిస్తే జగన్మోహన్ రెడ్డికి తోక కత్తిరిస్తాడని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అటువంటి పార్టీలో సామాజిక న్యాయం ఉంటుందని మనం నమ్ముతున్నామా? అది మన అవివేకం. ప్రజలు కళ్ళు తెరవాలి. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు పాపం మా అనిల్ కుమార్ యాదవ్ నువ్వు మార్చావు. ఎందుకు మార్చావు అని అడుగుతున్నా. ఎందుకంటే నెల్లూరు టౌన్లో అనిల్ కుమార్ యాదవ్ సీటు సిరిగింది కాబట్టి.
సార్, అనిల్ అన్నారు కాబట్టి లోకేష్ గారిని దూషిస్తూ మాజీ మంత్రి అనిల్ కుమార్ నరసరావుపేటలో చేసిన వ్యాఖ్యలపై మీ యొక్క
అనిల్ కుమార్ నర్సరావు సిద్ధం సభలో, యా
చేశారు, చాలా దారుణమైన వ్యాఖ్యలు. దాని మీద మీ యొక్క పార్టీ ఏం చెప్తుంది?
అనిల్ కుమార్ యాదవ్ మొన్న సిద్ధం సభలో మేదరమెట్లలో మనం విన్నాం, అమ్మ అబ్బకు పుట్టుంటే లోకేష్, ఏంది అమ్మ అబ్బకు పుట్టుంటే లోకేష్ నాతో చర్చకు సిద్ధమా అన్నాడు. ఒరే రే అనిలా, అమ్మ అబ్బకేరా మనుషులు పుట్టేది, గాడిదలకు పుట్టర్రా రే, గాడిదలకి పుట్టర్రా. నువ్వేమన్నా గాడిదలకు పుట్టావంటే, నేను అమ్మ అబ్బకు పుట్టా, లోకేష్ అమ్మ అబ్బకు పుట్టాడు, నువ్వేమో గాడిదలకు పుట్టావేమో నాకు తెలీదు. అయినా రే టూ మచ్ కదరే, నేను చూశారా వీడియో? లోకేష్ లోకేష్ ఏంద్రే సరిగ్గా మాట్లాడలేవా? నీతో ఏంద్ర చర్చలకు వచ్చేదా? కిస్కా గొట్టంగా అడివిరా నువ్వా? ఏరే కిస్కా గొట్టంగా అడివిరా నువ్వు? మా నాయకుడిని చర్చకు పిలిచేంత మొగోడివయ్యావంటరా నువ్వు, యూజ్లెస్ ఫెలో. రే ఈరోజు మేము చెప్తున్నాం, నువ్వు అనే డైలాగ్ నేను వేయగలుగుతా, నాకు ఇష్టంలే, కానీ వెయ్యాలా? జగన్మోహన్ రెడ్డి అబ్బా అమ్మకు పుట్టుంటే నారా లోకేష్ చేసిన ఛాలెంజ్, నారా లోకేష్ చేసిన ఛాలెంజ్కి చర్చకు సిద్ధమా, సంసిద్ధమా? కమాన్ వచ్చే రా, చర్చకు రెడీ దమ్ముంటే. నీతో ఏంద్రా చర్చలు చేసేది? కిస్క గొట్టనాయాళ్ళందరూ మైకు పెట్టుకోవడం, ఇట మైకు పెట్టుకోవడం, చర్చకు రా చర్చకు రా, ఏంద్రా మీతో చర్చకు వచ్చేది మేమా? Useless fellows.
రోజాను ఓడిస్తామని సొంత పార్టీ నేతలు చెబుతున్నారు.
రోజానా? జగన్మోహన్ రెడ్డి నమస్కారం, శుభాకాంక్షలు. మా యొక్క రోజక్కకి న్యాయం చేసిన దానికి thank you, thank you, thank you Jagan. మా ముద్దు కృష్ణనాయుడు బిడ్డకి మళ్ళీ ఒక అవకాశం ఇచ్చిన దానికి నీకు మేము ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ తరపున మేము మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. నేను చెప్పిన మాటకి, నేను ఆ రోజు ప్రెస్ మీట్లో చెప్పిన దానికి మీరు రోజా టికెట్ ఇవ్వకపోతే నేను ధర్నా చేస్తాను మీ ఇంటి దగ్గర నేను చెప్పిన దానికి నువ్వు భయపడి రోజాకి టికెట్ ఇచ్చావు. నేను సంతోషంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నానని నేను మనవి చేస్తా ఉన్నా. రోజక్క చాలా ఆనందంగా ఉంది రోజక్క, నిన్ను చిత్తు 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 చిత్తుగా ఓడించేదానికి మా నగిరి ప్రజలు రెడీగా ఉన్నారని కూడా మనవి చేస్తూ, ఎస్ బానన్న అదృష్టవంతుడు, మా క్యాండిడేటు, మా తమ్ముడు బ్రహ్మాండంగా నగరిలో 40 నుంచి 50 వేలు మెజారిటీతో ఇంకా రోజా నోరు తెరవకుండా, ఇంకా రోజా మళ్ళీ జబర్దస్త్కి వెళ్ళేటట్టు మెజారిటీ ఉండాలని నగరిలో ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే,
దీపక్ రెడ్డి గారు, ఒక్క ప్రశ్న సార్.
యా.
అండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నా బీసీ నా బీసీ అంటూ ఉంటారు కదా, 130 పైగా బీసీ కులాల దీంట్లో కేవలం 40 సీట్లు 41 సీట్లు ఇచ్చిన దీంట్లో ఇచ్చిన నేపథ్యంలో దీని మీద మీరు ఏమైనా వ్యాఖ్యానిస్తారు సార్?
అద్భుతమైన ప్రశ్న అడిగినారండి. 139 బీసీ కులాలు ఉంటే కేవలము 18 కులాలకే ఆయన ఇవ్వటం జరిగింది అవకాశము. అది కూడా మీరు చూస్తే 52% ఉండే బీసీ కులాలు అంటే 91 స్థానాలు ఇవ్వాల్సిన దగ్గర కేవలం 41 స్థానాలే ఇచ్చినారు. ఇది మోసం చేయటం కాదా?
అండ్ 7 సీట్లు 0 ఇచ్చారు.
కానీ అంతే, అది ఇంపార్టెంట్ పాయింట్. మళ్ళీ 7 పార్లమెంట్ సెగ్మెంట్లు అంటే 49 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీస్లో ఒక్క బీసీ కూడా లేదు. మళ్ళా ఇంకొక 2 కాకినాడ అండ్ నరసరావుపేట చూస్తే పూర్తిగా 7కి 7 ఓసీలకి ఇచ్చేసారు. సో అక్కడ కూడా ఒక్క బీసీ కూడా దొరకలేదా?
అండ్ కడప జిల్లాలో 0 ఇచ్చుకున్నారు. అంటే మీ సొంత పార్లమెంట్లో అయితే మీరు ఇవ్వరా, పక్క పార్లమెంట్లో అయితే ఇస్తారా?
క్లియర్గా చిన్న చూపు ఉంది అని చెప్పి ఈ ఫిగర్సే మాట్లాడుతూ ఉన్నాయి. వాళ్ళ రకంగా మేము నోటుకొచ్చినట్టు మాట్లాడేది లేదు. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నోటికొచ్చినట్టు కూతలు కూస్తూ ఉండరు. వాళ్ళ స్థాయికి దిగజారే సంస్కారం తెలుగుదేశంలో లేదు. కానీ ఈరోజు మా నాయకుడు లోకేష్ గారు ఒక ట్వీట్ పెడతాం జరిగింది. నేను దయచేసి కెమెరాని దీనిపైకి జూమ్ చేయాలని చెప్పి కోరుతున్నాను.
దీన్ని మీరు చూస్తే ఎంత అద్భుతంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే పరిస్థితి వారు ట్వీట్ చేయటం. టైటానిక్ షిప్ మునిగిపోతూ ఉంది, ఒక బోట్లో నుంచి, రెస్క్యూ బోట్లో నుంచి ఒకరు చూస్తూ ఉండారు ఆ షిప్ని. ఆ షిప్లో మునిగిపోయే వాళ్ళ లిస్టే ఈరోజు వీళ్ళు అనౌన్స్ చేసిన ఈ ఎమ్మెల్యే లిస్టు. సో మునిగిపోబోయే టైటానిక్లో ప్యాసింజర్ లిస్ట్ ఎట్టుండిందో ఈరోజు ఈ ఎమ్మెల్యే లిస్టు మునిగిపోయే వైఎస్ఆర్ పార్టీ పడవది అని చెప్పి ఈ ట్వీట్ ద్వారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఇది అద్భుతంగా ఎంత సొఫిస్టికేటెడ్గా ఇది పెట్టినారో ఒకసారి అందరు గమనించాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను.